ఎంతో ప్రఖ్యాతిగాంత చరిత్ర కలిగిన ఆయన సూఫీ క్షేత్రము. ఈ క్షేత్రంలో మనం చరిత్ర తీసుకుంటే పదహారు వందల నలభై ఐదు సంవత్సరంలో కడప ఆదిగురు ఆయన శ్రీ పీరుల మాలిక్ కర్ణాటక రాష్ట్రం నుండి కర్ణాటక రాష్ట్రం నుండి కడప నగరం వచ్చి ఇక్కడ కడప నగర ప్రజలకు కడప నగర ప్రజలకు శాంతి తత్వం, తన తత్వ బోధనలు శాంతి తత్వం, సోదర తత్వం, సాంస్కృతిక తత్వం, వైజ్ఞానిక తత్వం ప్లస్ సూఫీ తత్వం ఇవన్నీ సార్ నేర్పి ఆది గురువులు శ్రీ పీరుల మాలిక్ నేర్పించడం జరిగింది. మరి ముఖ్యంగా ఈరోజు మనం జరుగుతున్న ఈ కార్యక్రమానికి ముఖ్య కార్యకులైన వారి యొక్క మునిమనులు శ్రీ ఆరిఫుల్లా హుసేని మాలిక్ వారు, వారి యొక్క పేరున ఈరోజు మనం గంధ మహోత్సవం జరుపుకుంటున్నాము. వారి యొక్క జీవితంలో ఎనభై మూడు సంవత్సరాల జీవిత కాలంలో దాదాపు అరవై మూడు సంవత్సరాలు భాగం ఆయన తపస్సు మరియు ధ్యానంలోనే ఎక్కువ గడిపినారు. వారి యొక్క గుర్తుగా ఈరోజు మనము ఈ గంధ మహోత్సవం చేసుకుంటున్నాము. ప్లస్ ఈ గంధ మహోత్సవంలో వారి యొక్క సూచనలను, వారి చెప్పిన ఆచారాలని మనం పాటిస్తూ వాళ్ళని స్మరించుకుంటూ ఆ యొక్క గురుగారిని గురుగారిని చూడడానికి నలుమూలల నుండి, దేశం నుండి, ముఖ్యంగా గల్ఫ్ నుండి కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ని మనము ముందుకు తీసుకోవడానికి ముందు నేను మన జిల్లా కలెక్టర్ వారిని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే సారు చాలా మైక్రో అండ్ మ్యాక్రో లెవెల్లో కడప ఉరుసు యొక్క ఫేర్స్ అండ్ ఫెస్టివల్స్ పేర్లోనే ఉంది, ఫేర్స్ అండ్ ఫెస్టివల్స్, ఇది కడప జిల్లా యొక్క ఫేర్స్ అండ్ ఫెస్టివల్స్ లాగా ట్రీట్ చేసి కడప నగరాన్ని మన రాష్ట్రంలో కాకుండా స్టేట్లోనే ఒక రోల్ మోడల్గా పెట్టడం జరిగింది. ఈ ఈ యొక్క ప్రోగ్రామ్ని సార్ వారి అనుమతితో మనము ముందుకు తీసుకుని వెళ్తాము. ముఖ్యంగా ఇప్పుడు మన మధ్యలో సీనియర్ మోస్ట్ నాయకులు శ్రీ హెచ్ గోవర్ధన్ రెడ్డి అన్న ఉన్నారు. వారు ఈ ప్రోగ్రాం ఉద్దేశి రెండు మాటలు చెప్పాల్సిందిగా కోరుతున్నారు.
పూజ్యులు పెద్దలు కడప జిల్లా కలెక్టర్ గారికి, వేదిక పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన కడప ప్రజలందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం.
ఈ యొక్క దర్గా నేను పుట్టి పెరిగింది కడపలోనే, కానీ నిన్ననే చాలా దూరం దర్గాకు పోయినా కానీ ఎప్పుడు చూడలే. నిన్న పీఠాధిపతి గారు దగ్గరుండి మలింగ్ షా అంటే కూర్చొని రెండు కాళ్లకు దారం కట్టేసి దానిపైన గంధం పొడి అంత వేసి సీలు వేయడం అంటే మూడు రోజులు అతను కదలకుండా కూర్చోవాలా, బయటకి ఎక్కడ వేయకూడదు, సీలు అట్లే ఉండాలి. అంటే ఇది ఒక మహిమ, దర్గా యొక్క మహిమ ఇది. నేను ఎప్పుడు చూడలే, నిన్ననే చూశాను. అంటే ఆ దర్గా యొక్క మహిమ విశిష్టత నిన్ననే చాలా మంది చెప్తే ఎవరు నమ్మడం లే. లేదయ్యా నేను కళ్ళారా చూసినాను, నిన్ననే కూర్చున్నారు, నేను కూడా ఎప్పుడు చూడలే, ఫస్ట్ టైం చూసినాను. ఆ సీల్ కూడా రేపు సాయంత్రం ఎప్పుడో తీస్తారు, ఆ సీల్ అట్లే ఉండాలని. అంటే దర్గాలో విశిష్టత ఉంది, జీవ సమాధి కాబట్టి ఒక భక్తి భావాలతో దానికి ఉన్న విశిష్టత మనం కళ్ళారా చూసాం. అదేవిధంగా మన దేశంలోనే ఒక ఐదారు మంది ఈ యొక్క జీవ సమాధి అయినారు. అక్కడ కూడా పేరు ప్రఖ్యాతులు, విశిష్టత, దాని మహిమలు కూడా ఉన్నాయి. కాబట్టి ఏదేమైనా సరే మరి దర్గాకు బ్రహ్మాండమైనటువంటి విశిష్టత, గౌరవము. మనము ఈ జిల్లానే కాదు, ఈ రాష్ట్రమే కాదు, దేశం నలుమూల నుంచి కూడా, విదేశాల నుంచి కూడా భక్తులు వస్తూ ఉన్నారు. మనం పొద్దున పేపర్లు చూసుకోవచ్చింది, ఎవరు వచ్చిపోయింది. కాబట్టి అటువంటి మహిమ కలిగినటువంటి దర్గాకు చాదరు తీసుకుపోవడానికి కూడా మరి మొట్టమొదటిగా తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టడం, ప్రభుత్వ పరంగా దర్గాకు మనము చాదరు తీసుకువెళ్ళాలా అని ఒక హుకుం జారీ చేశాడు. అదేవిధంగా ఈ దర్గా యొక్క విశిష్టతను రాష్ట్ర ప్రభుత్వము పాటను ఒక వాక్యాన్ని అమీన్ పీర్ పెద్ద దర్గా ఒక వాక్యాన్ని కూడా జత చేసడం చేయడం జరిగింది. మరి ఈ కడప టౌన్కు ఎప్పుడొచ్చినా కూడా చంద్రబాబు నాయుడు గారు దర్గా సందర్శించే వెళతా ఉన్నారు. కాబట్టి ఆయనకు తెలుసు ఈ యొక్క దర్గా మహిమను గురించి. కాబట్టి ఆ మహిమ తెలిసిన పెద్దలు కాబట్టి దాని మీద భక్తి విశ్వాసంతో ఉన్నారు. కాబట్టి మేము కూడా దాన్ని కొనసాగిస్తూ ముందుకు సాగుతాము. కాబట్టి ఏదేమైనా సరే ఈ దర్గాకు బ్రహ్మాండమైనటువంటి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. దాన్ని మనము కూడా కడప జిల్లా వాసులుగా దాన్ని మనం ముందుకు తీసుకువెళ్ళాలా. భక్తి భావాలతో, మత సామరస్యంతో, హిందూ ముస్లిం బాయి బాయి అనే విధంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి తప్ప ఎక్కడ కూడా వెనుకంజ వేయకూడదని చెప్పి మీ అందరూ తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాము. జై హింద్.
Thank you. ఇప్పుడు మన కడప
ఈ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ గారు గౌరవనీయులు శ్రీధర్ చెరుకూరి గారు ముందుకు తీసుకుపోవడానికి, ఎందుకంటే గతంలో మన ప్రియతమ నాయకుడు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ దర్గాను విశిష్ట.
దర్గా అన్ని చోట్ల.